హైదరాబాద్లో వీకెండ్ అని మా బాబాయ్ ఫ్యామిలీతో ఈరోజు ఏం ప్లేస్ ఇది,
మూర్తి ఇది కూడా లేదు మూర్తి.
శిల్పారామంకి వచ్చినాం. స్కూల్ పిల్లలు అందరూ వచ్చినారు, ఇక్కడ ఆడుకుంటున్నారు. First time experience at Shilparamam Hyderabad. ఇంతసేపు కార్లో వండుకొని ఇదిగో ఇప్పుడే నీళ్ళు తాగుతుంది పాపలేసి. బాబాయ్ టికెట్లు తీసుకోవడానికి లైన్లో నిలబడినాడు. మా తనయ్యకి నింబు సోడా కావాలని ఏడుస్తున్నాడు. అదిగో
సోడా అడిగితే మీ బాబాయ్
నీళ్ళు తాగినా నింబు సోడా వద్దు అని బాబాయ్. హాయ్ చెప్పు నా ఫ్యాన్స్కి.
నీకు ఫ్యాన్స్.
ఆడ హాయ్ చెప్పు
హాయ్ ఎవ్రీవన్.
అన్నాడు. అదిగో బాబాయ్ పక్కన ఆనందంగా అనిపిస్తుంది.
లెవెన్ అని చెప్పాను అంతే.
అదిగో టికెట్లు చైల్డ్కి వచ్చేసి ట్వంటీ రూపీస్, అడల్ట్కి వచ్చేసి సిక్స్టీ రూపీస్.
అదే మళ్ళా
అట్లా నిలబడకూడదు, వెళ్ళిపోవాలి పక్కన పోయినాడు ముందు.
ఏ కుక్కనా కొరుకుతుందా? లేదులే, లేదు కొరకదులే.
ఏమైనా బొమ్మలు సామాన్
శిల్పారామం అంటేనే బట్టలు బొమ్మలు ఉండేది, చేనేత కళలు. మా తనకి బోటింగ్ కావాలంట.
ఏం కొనుక్కోవడానికి లేదే.
ఏం కావాలో ఇహ?
అంతే ఎండది ఇట్లా స్ట్రైట్ పోవాలక్క.
బాబాయ్ ఎంవీఆర్ మ్యాన్షన్లకి ఏమైనా కొనిస్తావా?
రా పొద్దున్నే
వాడు అడిగినప్పుడు ఎంత పదహారు వందలు కదా, ఇప్పుడు రెండు వేలు మూడు వేలు చెప్తారు.
ఇరవై రూపాయలు బాగుంది, అది బాగుంది. దానికి స్టాండ్ అన్నీ ఒకటే కదా,
లేదండి, ఈ వేరండి, ఇది
ఈ సైజ్ చాలు.
అంటే స్టాండ్ స్టాండ్ కూడా కదా,
స్టాండ్ తోటి సిక్స్ ఫిఫ్టీ వస్తాయండి.
ఉషమ్మ ఇది బాగుంది.
విడిగా అయితే టూ ఫిఫ్టీ అండి. ఫ్యాన్స్ ఫిఫ్టీ, బంచ్ ఫిఫ్టీ.
ఫైనల్ రేట్ చెప్పేయండి ఒక రేటు,
బోన్ అని చెప్పి షాప్ కూడా వేళ మార్చి మేము
ఫిక్స్డ్ రేట్ లేదా?
ఫిక్స్డ్ రేట్లో కాదండి, బార్గెన్ ఉంటుంది. అదే నేను అందుకనే వంద రూపాయలు తగ్గించి చెప్పేసాను. సెవెన్ ఫిఫ్టీ చెప్తామండి, సెవెన్ ఫిఫ్టీ చెప్తామండి.
ఫ్లవర్స్ ఉషా అదే బాగుంది.
అట్లా
ఆ పింక్ ఫ్లవర్స్ బాగున్నాయి, పింక్ వైట్ కాంబినేషన్.
మీకు ఏ కలితే ఇస్తానండి.
అదే బాగుంది.
మీకు స్టాండ్ కలర్ మార్చుకోవచ్చండి, బంచ్ మార్చుకోవచ్చు.
ఈ పింక్ కూడా బాగుంది, ఈ పింక్ వైట్
స్టాండ్ బ్రౌన్ తీసుకో.
మీకు ఏది కలితే తీసుకోవచ్చు.
ఆ స్టాండ్ డిఫరెంట్గా ఉన్నాయి అవి పొట్టివి.
అదే ఫోర్ హండ్రెడ్ అండి స్టాండ్.
అదే ఉషా పట్టుకొని.
అవే బెటర్ కదా.
సరే ఒక రేట్ చూసి అన్న,
ఇప్పుడే తీసుకుంటావా పోయేటప్పుడు తీసుకుంటావా?
పోయేటప్పుడు ఒక రేట్ చెప్పి పోతాం, డబ్బులు ఇచ్చిపోతాం బాబు.
డబ్బులు ఇచ్చిపోదాంలే వాళ్ళకి.
మేడం యాభై రూపాయలు మించి అది కూడా చెప్పేస్తాను.
రెండు
ఆరు వందల పడ్డాయి, రెండు బంచులు స్టాండ్ కలిపి యాభై రూపాయలు మించి లేదు తెలు రాదు.
ఎంత ఫైనల్ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి.
ఇంక సరిపోతుంది ఫైవ్ హండ్రెడ్ రీజనబుల్ రేట్ ఏముంది ఆడ?
లేదు, ఆరు వందలకు పట్టినప్పుడు వంద రూపాయలు తగ్గించేవాళ్ళు కదా. ఆరు వందలకు పడ్డా
అన్న మీకు ఎట్లా పడుతుందిలేండి
ఏ ఏ ఏ ముట్టొద్దు,
లేదు తల్లి, లేదండి అమ్మ.
ఇదంతా రేటే కదా, మీరేం లేదు.
అందుకనే ఇది నాకు రెండు వందలు పడుతుంది, బంచులు రెండు వందలు పడుతుంది, రెండు బంచులు నాలుగు వందలు, రెండు నాలుగు వందలు పడుతుంది.
టీ పై మీద తీసుకొచ్చింది ఆ చెట్టు, లైవ్ చెట్టు బాగుంటుంది.
అది వద్దు నాన్న, ముట్టొద్దు నాన్న, అట్లా ముట్టకూడదు.
అది ఇట్లాంటిదే సైజ్. అది బాగున్నాయి. ఇది ఇట్లా ఇట్లా చూడు, ఇట్లా ఇట్లా ఇట్లాను దాని పక్కన చూడు అట్లా ఉంది.
ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వ మళ్ళీ సరిపోతుంది, ఇంక రీజనబుల్ అడిగినారు కదా.
యాక్చువల్ చెప్తున్నా కదండి మీకు, పొద్దున్న బోనే చెప్పేసి వేళ ఓపెన్ చేసిన షాప్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం.
ఇంకా నేను ఇంక ఎక్కువ బేరం ఆడలే. ఇంకా కొత్త షాపా?
ఏం అవునండి, కొబ్బరిలు కూడా చేసాం, కొట్టలేదు.
మళ్ళీ కొత్త షాప్ ఫస్ట్ మాకు పోనీ అన్న.
అదే తల్లి, దాని గురించి నేను రీజనబుల్ రేట్ చెప్తాను.
ఇప్పుడు మనకు మామూలు కోటీలే పోతే రెండు మూడు వందలకు వస్తాయి, క్వాలిటీ ఉండవని మీ దగ్గరకు వచ్చినట్ల
నాకైతే లేదు సార్. యాక్చువల్ చెప్తాను మీకు, ఉన్నమాట చెప్తుంది కదా, ఇంకా సప్లై కిందకి వస్తుంది చెప్తుంది కదా.
సరిపోతుంది ఫైవ్ హండ్రెడ్. అటు మీకు డబ్బులు ఇచ్చిపోతాం, పోయేటప్పుడు తీసుకుపోతాం,
ఒక పని చేయండి, కొన్ని నాకు లాభం వద్దు, ఆరు వందలు ఇచ్చి పెట్టుకోండి.
సరిపోతుంది. ఎందులో కరెక్ట్ అడిగినాం.
ఇంకా అదే రేటు చెప్తున్నారు కదన్నా. ఇంకా అట్లా
తెలుస్తుంది లాస్ ఉంటుంది, లాభం ఉంటుంది.
మీరు సాటిస్ఫై అన్న, మేము సాటిస్ఫై.
ఆ పింక్ ఫ్లవర్సే, పింక్ వైటే.
ఇద్దరు అట్లా మీరు బాధపడద్దు, మేము బాధపడద్దు.
దాంట్లో కూడా ఆరెంజ్ తీసుకుంటావా?
మీకు ఏ గారు చూసుకోండి.
మూడు మూడు సెట్లు తీసుకో, మూడు ఆరెంజ్ కలిపే దాంట్లో బాగుంటుందేమో. ఆరెంజ్ తీసుకో ఒకటి
సరిపోయా మూడు దీని దీంట్లో.
పడతాయి.
దీన్ని ఆరెంజ్ ఇది అంటున్నారండి
ఒకటి ఆరెంజ్ దాంట్లో చెప్తా, మూడు పెట్టు.
ఇప్పుడు ఇదెంత బంచ్ మళ్ళీ?
అమ్మ. మీకు లెక్కేసుకుని దాన్ని బట్టి మనకి అంత
అది ఎంత ఇంక చెప్పు అది.
ఇది ఒకటి ఎంత?
అమ్మ మూడు కలిపి ఐదు వందల యాభై తీసుకుంటున్నారు, డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది?
ఇంకో యాభై రూపాయలు ఎక్కువ ఇస్తారు, సరిపోతుంది అంతే.
వన్ వన్ ఎయిటీ ఫైవ్ అవుతుందండి నా లెక్క అయితే. మీ లెక్క కదా
సర్లే, ఇది ఒకటి సార్లే.
మొత్తం ఆరు వందలు ఇచ్చేసారు, అది యాడ్ చేయి.
వన్ ఎయిట్
ఇంకా
న్యాయం ఉందంటారా? అదే నలు నలుగురు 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 వచ్చి పది పది సంవత్సరాల పాపను తీసుకొచ్చి నలుగురికి పాప కొసరం
న్యాయంగా నీకు బోనీగా అంటున్నావు కదా, ఇంకా సరిపోతుంది. ఆ పాపకి ఇరవై రూపాయలు టికెట్ తీసుకున్నారు, కోసం ఏమీ లేదు మాకు.
అదే అన్నానండి. అలా అడిగితే
వాళ్ళకి ఆ పాపకు కూడా ఇరవై రూపాయలు టికెట్ తీసుకున్నారు.
అదే అన్నానండి. అలా ఏంటంటే మేము కొనుక్కు
బాగుందా విహా? అది
తాత చెప్పు డబ్బులు తాత చూపి
అది బాగుందే, వేసుకొని చూపి, వేసుకో అది వద్దా?
మళ్ళీ ఆడ పెట్టిద్దే.
అడి డబ్బులు ఇవ్వాలి చూపించేదాన్ని.
డబ్బులు ఎక్కడమ్మా ఇచ్చే, అక్కడ ఇచ్చేయి, అక్కడి.
బాగుందే, వేరే కలర్ తీసుకుంటావా?
వీడియో ఏది ఇట్టే ఏది చూపిద్దా అంకుల్ చూపిస్తా డబ్బులు వేసేకి.
నువ్వు కలర్ చూపిస్తే వాళ్ళు వేరేది ఇస్తారడా.
అతడు అంకుల్ ఇది తీసుకుంది పాప. ఫోన్ ఫోన్ పే
ఫోన్ పే చేస్తుంది ముప్పై రూపాయలు. నీ బాటిల్ ఆడింది, ఆడింది నీ బాటిల్?
అంతేనా? బాటిల్ వాటర్ రైడ్ ఎక్కడ?
నీ బాటిల్ తీసుకొని తాగు. అదిగో నీ బాటిల్ చూడు. నేను తాగునా దాంట్లో?
అయ్యి నువ్వేమెక్కే
నేను తాగునా నీ బాటిల్లో? అంతే మళ్ళీ
తాగు,
తాగు, యాదో ఒకటి తాగు తొందర.
తాగేసే మళ్ళీ ఇంకోటి తాగు.
నేను తాపుతాను, నేను తాపుతాను, నేను తాపుతాను.
ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ కూల్ డ్రింక్ ఇప్పి అంటే లేదా నీ మంచి నీళ్ళు తాగుతా నేను అంటాడు.
మళ్ళీ తాగ, నీళ్ళు తాగని అందరం కదా సరిపోతుంది కదా. తాగు, నీళ్ళు తాగు.
నీళ్ళు తాగు నీళ్ళు తాగు నీళ్ళు తాగనిస్తాడు బాటిల్ కొనుక్కొచ్చి.
మాట్లాడుతా.
ఏం బొమ్మ తంతారు వాళ్ళు, ఆడ పడతారు ముట్టుకుంటే నువ్వు బొమ్మ బొమ్మ అని. రా ఏయ్ రా, ఏం కావాలా
నేను పట్టుకుంటా బాటిల్, బాటిల్ పట్టుకుంటా.
అన్న ఇదెంత?
బా
ఇట్లా దొబ్బు దాన్ని.
దబ్బు దబ్బుకుంటూ బా. ఇంకా వాళ్ళు ఎవరు లేరులే షాప్లో, వాళ్ళు వెనకలు వస్తున్నారు. ఇహా వచ్చా వెనకాల అన్న వచ్చా.
బొమ్మ అవుతుంది అది.
విరిగిపోతాను, గట్టిగా పట్టుకో.
దుమ్
ఈడ బాగున్నాయి ఫ్లవర్ వాస్.
ఏయ్ ఆడ పెట్టది పెట్టు దాంట్లో.
బొమ్మలు కూడా దాంతో చేసినారు, చెక్కలతో.
అలా కొడతారు, తీసుకోకూడదు అట్లా, తప్పు.
ఆ వాచ్ ఇది నీది వాచ్ ఆడి బా చేతికి.
ఇవి బాగున్నాయి హ్యాంగింగ్.
కాకి కుండలేక రాళ్ళు వేస్తుంది చూడు. ఇట్లే పోవాలా ఇట్లే పోవాలా బోటింగ్కి?
వెళ్దామా? నేను ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్నాను.
ఇట్లాంటి పోదాం రండి.
చేసి ఇన్స్టాగ్రామ్లో
ఇడేం లేదు ఇంకా ఆడేమో ఉంది తనయ్య. ఈ ఫ్లోర్ బాగున్నాయి చూడు,
దానికంటే ఇవి బాగున్నాయి కదా.
అదే బాగున్నాయని నేను నేను చెప్తున్నా.
దానికన్నా ఈ రేటు కూడా బాగుంటుంది.
టాయిలెట్ ఆడ.
ఇది కింద ప్లా టేక్, అది మూడు వేల పైన ఉంటుంది. ఫ్లవరు స్టాండ్ కలిసి థౌజండ్ ఫిఫ్టీ. ప్లాస్టిక్ పూలా పేపరా?
పెరిగితే పోతాయి, నొక్కితే పోతాయి.
Dry flowers. మా విఆర్ రోజు ఓ పెరికేస్తుంది డ్రై ఫ్లవర్.
అవి బాగున్నాయి
అది చూడు అది
ఏం కావాలి జోబులో? వాచ్ జోబులో పెట్టుకున్నావా? జోలోనే ఉండండి, ఇంటి పైన కట్టుకుందాం.
ఫార్టీ రూపీస్ అంటే ఒకటే
విషా పేపర్ సార్ చింపితే చినిగిపోతుంది.
కడ్డీకేసి అది డిజైన్ చేసి అతికిచ్చినాం కూడా ఒకటి ఫార్టీ రూపీస్ అని.
బాబాయ్ అటు పెద్ద ఉండాలి ఇంట్లో కార్పెట్లు వేయాలంటే.
ఒకటి వేసుకుందాం అక్కడ.
సోఫా ముందర వేసుకోవచ్చు ఇది
ఇది బాగుంది చూడు.
నేను ఎవరు చెప్తారో వాళ్ళు
ఐదు ఆరు వేలలో ఉంటుంది.
అందరికీ నువ్వు ముందు ముందే హింట్.
థౌజండ్ రూపీస్ అంట.
Three thousand
Three thousand four thousand.
ఒక జీరో కట్ చేయాలి నువ్వు అంతే.
స్టార్టింగే త్రీ థౌజండ్.
అది వేసినారు ఎల్లో షీట్.
పీటలు పీటలు
దిను ఇది
మా ఇంట్లో ఉండే అట్లా అదే అదే
అదే
బ్యాలెన్స్, సెల్ఫ్ బ్యాలెన్స్.
ఎందుకు పెట్టినాడు అట్లా పోవాలా?
మూడు తీగలు చూడు మన ఇంట్లో ఉండేది.
అది ఏడ కావాలా?
అంతే అట్లా రావాలా?
నాకు ఎనిమిది వందలు.
ఏ ఏ ఎట్లా పోవాలి ఇట్లా? అది ఎక్కడ తీసుకున్నా ఇట్లా ఇట్లా కమ్ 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 కమ్. ఏ ఏ
యాంటిక్
బొమ్మ బాగుంది చూడన్న ఇది.
డోలు
ఇది బాగుంది.
నాకు చూపి.
ఆ బొమ్మ అప్పుడు ఎందుకు ఇచ్చేసిన ఆడ పెట్టేసా.
నాకు ఇచ్చింది.
బాగుందా?
ఇంకా అయిపోయా.
ఊరినే ఉండు, కనపడిందంతా బాగుంది అంటారు.
బాగుందా? ఏది బాగుంది? ఇదా? నువ్వు అయిపోయా అయిపోయా ఆడ పెట్టినా.
నువ్వు అయిపోయింది. అది జ్యూస్ కాదురా అది.
జ్యూస్ కాదు బాబాయ్, నీళ్ళు పట్టిస్తున్నాడు నీకు. నింబో జ్యూస్ ఇప్పిలే. తన ఏడ్సొద్దురా, ఇప్పిస్తాను నేను, ఇప్పిస్తారా పోయేటప్పుడు. ఏంటికి ఏడుస్తున్నావు? నేను ఇప్పిస్తారా? ఎంట్రన్స్లో ఉంది, పోయేటప్పుడు ఇప్పిస్తా. లేదురా.
ఇవి ఉన్నాయి మనకి ఎక్కువ నీళ్ళు.
కాదు, దాంట్లో ఏం వేసుకోవాలా?
లోపల ఒకటి వేసుకొని
పిల్లలకి బాగుంటుంది.
నీకు కూడా బాగాలేవు ఇహ.
ఉషా బా ఇది బాగుంది చూడు.
ఇది కావాలంట ఇహాకే.
చిన్నది అది సైజు
పెద్ద సైజు ఉందా ఇది? ఇంకా పాప సైజు
కరెక్ట్ సరిపోయింది అది.
కరెక్ట్.
కొంచెం పెద్దగా ఉంటే సరిపోతుందేమో, సరిపోతుందిలే.
విడుతుంది, పొడవు తక్కువ ఉంది.
అంటే షార్ట్స్ ఉషా ఇటు వరకు
పై వరకు వేసుకునే సినిమాలు వేసుకుంటారు ఆ పిల్లలు అట్లా. ఎంత ఇది ప్రైస్? ఆరు వందల యాభై.
నే దారంతో నేసినారు.
పెట్టమ్మాడ మరకలు మరకలు పడింది.
చాలా
చూసుకో, బాగుంటుంది మంచిది మంచిది.
ఏమి దారం రక్తమా?
వేరే వేరే చూడు, అది చూడు,
కూర్చుందామా? కొట్టమా?
కదా.
కొడదానా?
ఇది ఇట్లా దారం
ఒకటి పట్టుకుంటే
సూపర్ ఉంది చూడు కృష్ణ.
ఇంట్లో పెట్టుకోలేదు.
ఇంకా ఇంకా స్టార్ట్ కాలేదు.
ఏం షార్ట్
ఇదేం ఎగ్జిటా?
ఈడంతా ఈడ ఫోటోలు తీసుకుంటుంటారు.
ఫోటోషూటా?
ఇంకా ఉన్నాయి కదా శిల్ప, అదే విలేజ్ విలేజ్లో ఉంటుంది బొమ్మలు, ఎద్దులు.
అది లోపలమ్మా. ఇట్లా కాదు,
తెలుసుకో ఫోటో తీసుకో.
Food and craft mela seventh to ninth February.
తొందరగా వచ్చేయండి. పట్టుకుంటా పట్టుకుంటా, దీన్ని కింద పడతావు.
వాళ్ళకు రావడం లేదు పాపం, తనలాడుతున్నారు. పోయి ఇరుక్కున్నారు దాంట్లో.
దాంట్లో మీరు
అది కానీ బోల్తా పడితే ఏం పరిస్థితి ఆ కంపెనీలకి.
వాళ్ళు వస్తారు, వాళ్ళు ఉంటారు కదా.
దా విహా పోదాంరా.
ఇంకా ఈ పాపను ఒకదాన్ని ఒక దాంట్లో పంపించాలి. ఆ పాపను పంపించాలి.
అది ఆడబెట్టు అమ్మ. దీనికి అది ఎందుకు
తనే హాయ్ చెప్పు. Manasa hi. Usha hi hi hi.
Hi.
జాకెట్లా
ఆడ పెట్టినా చూడమ్మా, లోతు లేదు. ఆడ పెట్టినారు
Live suit వేసుకొని రెడీగా ఉన్నారు యుద్ధానికి.
వీడు
ఎంత ఉంది ఇది లోతు? ఎన్ని ఫీట్లు ఇది?
నాలుగు అడుగులు ఉంది. ఏమో ఎక్కువ ఉంది షో, ఆరు అడుగుల పైన ఉంది.
ఆరు అడుగులు ఇవి. జరుగు ఒకసారి జరుగు, దీంట్లో ఉంటుంది.
స్పీడ్ తక్కల తొంభైలో వాళ్ళ కొడితే బ్రేక్ బ్రేక్ లేదు, బ్రేక్ కూడా దీనికి.
వెనక్కి వా, వెనక్కి వా, మళ్ళీ వెనక్కి పోయి ముందుకు వస్తావు. వెనక్కి పోయి
పోదెనక్కి.
నువ్వు తీసిన వీడియో వాడిని.
వాడినేమో నన్ను తీసినావా నీట్గా ఫోటో తీయటి.
చూసుకో మళ్ళీ సేవ్ అయిందో లేదో.
జరుగు జరుగు తీయండి
ఓ ఓ
ఇద్దరు ముఖాలు ఉంటాయి ఇంకా మీ మీ ఫ్రంట్లో ఉంటాయి కదా.
ఓ ముక్కలో తీసుకోనా?
వీడియో క్రాస్ పెట్టి తీయాలి ఫస్ట్లోనే. పౌస్ చేయి,
జరుగు జరుగు జరుగు.
అట్లే పెట్టింది.
అన్న, డైరెక్ట్ మార్చు ఫస్ట్.
నువ్వు ఆడ కూర్చోవాల్సింది, దాన్ని ఇక్కడ కూర్చోటాల్సింది.
ఏంటి
ఆడ కూర్చునేకి ఈజీగా ఉంది. ఈడ బాగా ఈడ లేదు దీనికి
ఫ్రీగా ఉంది
సేమ్ అట్లా ఉషా ఇద్దరికి రెండు సేమ్ రెండు.
కూర్చునేకి. ఉషా కూర్చునేకి
ఈడు బ్రహ్మాండంగా స్నాప్లో తీస్తా వీడియో. పౌస్ చేయి, స్నాప్ ఇస్తాను.
కానీ స్టాప్ చేయి, స్టాప్
ఉంది.
ఒత్తి పట్టుకో, వీడియో ఆన్ అయిందే, తిరుగుతుంది అది.
తగిలే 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 గోడకు తగిలే గోడకు తగిలే గోడకు తగిలే
తగలాడు తగలాడు తగల.
ఏం కాదు తగిలితే తొక్కండి మీరు,
యువతలు తిప్పు, యువతలు
స్టాప్ చేయండి ఇంకా తనే ఉండు.
ఏం కాదు. పోయి
ఆడ తగులుతుంది.
తిప్పు తిప్పు. చేప చచ్చిపోయింది,
బతికిందా రాయి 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 వెనకలో బంద్ చేసి మళ్ళీ
బ్రతుకుందా?
అది ఒత్తి పట్టుకో, మధ్యలో ఒత్తి పట్టుకో, అవతల తిప్పు.
మధ్యలోదా
నన్ను ఒకటిది ఇన్స్టాగ్రామ్లో స్టోరీ వేయాల.
మళ్ళీ ఇరుక్కున్నాడు పోయి.
ఎంతసేపు పోతారా?
నీకు అవతల తిప్పు.
పోదాం లాస్ట్ పోదాం, పోల్తా పని చాలే.
అందరూ ఎందుకు రెండు చేతులు పెట్టినారు?
బోట్ గుద్దుకుంటుంది, బోట్ గుద్దుకుంటుంది.
లేదు లేదు లే పోవి.
బా బాగుందా బోటింగ్? బాగుందా?
బోటింగ్ ఎట్లుంది? బాగుందే?
బాగుందా బాగాలేదా?
బాగుందా బాలేదా?
బాగుందా?
బాలేదా? ఏమి నీళ్ళు బాలేవా?
మళ్ళీ పోదామా? మళ్ళీ పోదామా? పోదామా? బాగాలేదు కదా, బాగుందా?
ఏం కావాలా? ఏ ఏమి వాటర్ బాటిల్స్? దా
అన్ని స్వీట్లు అవి.
ముందు చూడి, దా పోదాం రా.
మలై కాదు. ఏం ఏం తీసు ఏదో ఒకటి తీసుకున్నాం.
ఎందుకు
ఏ దో పీస్
దోశ తింటావా? ఇవి దోశ తింటావా? స్వీట్ తింటావా?
నా దోశ ఏం తెల్ల తెల్లగా వేసినారు, మీ దోశ ఎర్ర ఎర్రగా వేసినారు.
నాది మసాలా, నీది ప్లెయిన్.
డబ్బులు పెట్టినా ఓకే వేస్ట్గా.
అదే కదా, యాభై రూపాయలు పెట్టవచ్చు కదా వద్దన్నా కూడా.
ఇప్పుడు అది గట్టిగా అయితే అదే మూత తీసి పెట్టి
మూతి ఈడే ఉంది.
కూర్చో మళ్ళీ తిందు. ఇదే బ్రెడ్ తింటావు.
తక్కువ లోపల.
నువ్వు తీసుకొని
ఈ ఓపెన్ ప్లేస్ని డెవలప్ చేస్తున్నారు.
నీళ్ళు అదో బటర్ఫ్లై పార్క్, బర్డ్స్ పార్క్ అన్న.
అదేం విగ్రహం ఊరికే షో పీసా దేవుడా?
సోపి సోన్ సోన్
స్టోన్తో స్ట్రక్చర్ చేసినారు అంతే. ఏం విహా అది? ఏమది? ఏమంటారు? రాబిటా? జంప్ చేస్తుందా?
అరే ఏం చేస్తున్నారు నువ్వు అర్థం కాలే.
విహా ఏమది? ఏమది?
ते ठीक आहे, त्याचा चेहरा नीट येत नाही.
రెయిన్బో బర్డ్, సిల్వర్ నెమలి, కాకటిల్స్. హాయ్
నమస్కారం.
ఇవి
బర్గర్
ఇంటర్నేషనల్ స్కూల్ చదువుతున్నావు, ఆ పేరు చదివే రాదు నీకు.
అదేంది అది? నువ్వు చెప్పు.
చదువు బడ్జిఆర్.
ఊకు బర్గర్.
అది మన సంగ్ కొడతానే డబ్బులు ఎక్కువ పంపిస్తా.
లోపల పంపిస్తారు.
చేతి ఏ అంటే రిమూవ్, don't remove.
Viha నిదానంగా తాగు, స్లో. బాగున్నాయా?
ఇంకా చాలు, ఇంటికి పోదాం దా, చాలు ఇంకా.
బాయ్ చెప్పు ఇంక అందరికి. ఈడే ఉంటావా సాయంకాలం వరకు? ఈడే ఆడుకుంటావా? పో bye.
జనం లేకుండా జరగని ఇన్విటేషన్ కూడా కదా అక్కడికి.
Please do not touch the dolls. డప్పు కొడుతున్న మనిషి, అమ్మోరు వచ్చిన మనిషి, దండోరు మనిషి, సుంకులమ్మ, ఎడ్ల బండ్లు, ఉమ్మడి కుటుంబం. పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. పెద్ద ఇంటి మధ్యలో కూర్చున్నాడు, తిరుక్కుంటున్నారు వీళ్ళు.
ఏమన్నా నిలబడు. సరే.
కుమ్మరి ఇల్లు, మట్టి బొమ్మలు తయారు చేస్తారన్నమాట వాళ్ళు, కుమ్మరోళ్ళు. ఎత్తుకుపోయి కాయగూరలు కోసుకొని వస్తుంది పాపం. పంట పండిస్తున్నారు రైతు, పచ్చని పంట, రైతాంగం.
ఈడ ఏమో ముగ్గేస్తుంది
నాటకాలు, రంగుల రత్నం, శిల్ప కళాకారులు, చెట్టు, భటుడు, గిరిజన జీవన శైలి.
గోడకి.
వంట వండుతుంది. చీరలు అందరు ఇట్లా కలిసి ఉన్నారు కదా అప్పుడు.
ఇది ఎందుకు ఎప్పుడు ఓ ఇక్కడ డల్గా కూర్చున్నాడు?
ఒకటే ఇంట్లో కూర్చున్నారు అగో. అందరు ఇంటి పక్కన ఇంట్లో, ఇంకా గ్యాప్ లేవు, ఒకటే ఇంట్లోనే అందరూ.
ఇతను డల్గా కూర్చున్నాడు పాప.
పెద్ద ఏమో చేస్తాడు పెద్దయో. ఏ బాబు లేవు, ఏ బాబు, ఏ బాబు లే.
ఎక్కడ పడుకున్నాడు?
సంప్రదాయమైన సంప్రదాయమైన Sankranti. Vegetable market, old vegetable market.
పది రూపాయలు టమాటాలు. కింద టమాటాలు
అవేం పైన కూర్చొని కట్ట మీద ఒకటి టమాటాలు అమ్ముకునే. ఇవి వెల్లిపాయలు, ఇవి క్యాబేజీ.
ప్యారెట్ ప్యారెట్ Parrot parrot.
జాతకం చెప్తున్నారు.
అవి చెట్లు చూస్తుంది జాతకం చెప్తుంటే.
వీళ్ళేమ చెప్పులు కుడుతున్నారా?
ఓజోస్ హౌస్, లోహ కార్మిక గృహం, ఫుడ్ క్రేవింగ్స్, చెక్క పని, వుడ్ వర్కర్స్, ఇంటీరియర్ డిజైనర్స్, హస్తకళ. అగో పేర్లు చూస్తుంది. ఇల్లు ఆడ కనపడతనే ఇంట్లో అడుగుతున్నారు.
जल्दी हो क्या मस्त है।
అగా రెండు కాఫీ, ఫిల్టర్ కాఫీ. ఆ పూజ చేస్తుంది తనే మొక్కతనే. ఇవన్నీ కొండపల్లి బొమ్మలు. వీళ్ళు ఎవరు లాయర్లా? ఈ స్త్రీ స్త్రీ చాకలి, పెయింటర్స్, వడ్రంగి పని. ఇదేమి ఇంతమంది మూగున్నారు? ఇదేమిది? పాసర్స్ మేకింగ్, ఇత్తడి పాత్రల తయారీ.
చెప్పి వీళ్ళు ఊరికి పోయారంట, మా ఇంట్లో చూసుకోండి అని చెప్పి. ఆ తాత ప- పక్కన పొలం పనులు చేస్తాడు పక్కింట్లోన. బాయ్ చెప్పు, బాయ్.